అక్కీ లైలు రేపు వస్తారు అని తెలిసినాక నానా తిట్లు తిట్టుకుని ఆ రోజంతా ఏదో రకంగా టైం పాస్ చేసి చివరికి అక్కడున్న టీవీలో నెట్ఫ్లిక్స్ పెట్టి అందులో మంచి హర్రర్ మూవీ చూస్తూ ఉంటుంది పాప్కార్న్ పెట్టుకుని ఒళ్ళో. అప్పుడే ధ్రువ్ ఆఫీస్ నుండి బైక్ మీద వస్తుంటే చిన్నగా ఉన్న వాన కాస్త పెద్దదయ్యేసరికి ఆఫీస్కి పది నిమిషాలు దగ్గరలో ఉన్న ఎప్పుడూ తన దగ్గర ఉండే దీక్ష ఫ్లాట్ ఎక్స్ట్రా కీస్ తీసి ఇంటికి వెళ్తాడు. ధన్య లైట్లు అన్నీ ఆర్పేసి కుర్చీలో కూర్చుని చూస్తూ ఉండగా సినిమాలో ఒక దెయ్యం ఆ అమ్మాయి ఉన్న రూమ్లోకి వెళ్ళాలి అని తీస్తుంది. అది చూసి ఆ అమ్మాయి అక్కడ డోర్ కింద లైట్ వల్ల పడే నీడని చూసి తన చేతిలో ఉన్న పుస్తకాన్ని నలిపేస్తూ ఉంటుంది. అప్పుడు డోర్ తెరవగానే లైట్లన్నీ ఆగిపోతాయి. అది చూస్తుండగానే ధన్యకి ఒళ్ళంతా చెమటలు పడుతూ ఉండగానే తన డోర్ని ఎవరో కీస్ పెట్టి తెరవటం చూసి గట్టిగా కళ్ళు మూసుకుని పాప్కార్న్ బకెట్ని నలిపేస్తూ ఉంటుంది. అప్పుడే ఆ డోర్ని తీసుకుని ఎవరో వస్తున్నట్టు అడుగుల శబ్దం విని ధన్య గుండె గట్టిగా కొట్టుకుంటూ ఉండగా ఆ వ్యక్తి టక్కున లైట్లు వేయటంతో కళ్ళు మూసుకుని ఉన్న ధన్య అదేంటి లైట్లు ఆగిపోవాలి కదా అని అనుకుంటూ ఒక కన్ను తెరిచి చూస్తుంది. ఎంట్రన్స్లో నుంచుని తనని షాక్గా చూస్తూ ఉన్న ధ్రువ్ని చూసి ఇది బావ కాదు దెయ్యం అని అనుకుని పక్కనే ఉన్న అపార్ట్మెంట్ అంతా దద్దరిల్లేలా అరుస్తోంది. దాంతో ధ్రువ్ తట్టుకోలేక చెవులు మూసుకుని ఒసేయ్ ఒసేయ్ అది నోరా లేక స్పీకరా, ఆ అరుపులేంటే ముందు నోరు ముయ్. ధన్య దెబ్బకి నోరు మూసి దెయ్యం దెయ్యం కాపాడండి దెయ్యం వచ్చింది అని అరుస్తూ ఉండగా ధ్రువ్ కావాలి అని కనురెప్పల్ని మడతపెట్టి చేతుల్ని వంకరగా పెట్టి ధన్య వైపు హర్రర్లో దెయ్యంలా వస్తుంటే ధన్య అది చూసి అయ్యో నేనింకా బావకి సరిగ్గా ముద్దు కూడా పెట్టలేదే, కనీసం అప్పుడే పోతానా బావా, నన్ను క్షమించు, నేను లేను అని ఏడవకు, నాలాంటి ఇంకో కోతిని కాకుండా మనిషిని ప్రేమించు. పాప పుడితే నా పేరు పెట్టుకుని దాంతో నీ నెత్తి పగిలేలా కొట్టించుకో, వచ్చే జన్మలో నిన్ను కలుస్తాను అని వింత వింత కోరికలు చెప్తూ ఉండగా ధ్రువ్ ధన్య ముఖంలో ముఖం పెట్టి కోపంగా చూస్తూ ఉండగానే వర్షంలో తడవటం వల్ల ధన్య ముఖం మీద తుమ్ముతాడు. దాంతో ధన్య తేరుకొని అవును దెయ్యంకి తుమ్ములు వస్తాయా వాటికి అసలు ముక్కే ఉండదుగా. ఒకసారి టెస్ట్ చేద్దామని తన గోళ్ళతో ధ్రువ్ చేతి మీద గుచ్చుతుంది. దాంతో చిన్నగా రక్తం రావటం చూసి అంటే ఇది దెయ్యం కాదు బా బా బావే అని లేసి దూరం జరుగుతూ కోపంగా ధ్రువ్ని చూస్తుంది. ధ్రువ్ నుంచుని చిన్నగా నవ్వుతూ హే రాక్షసి, ఏంటి ఒక దెయ్యం ఇంకో దెయ్యాన్ని చూస్తుంది? ఓ మీ ఇద్దరు సిస్టర్స్ కదా, మర్చిపోయారా, సారీ అని అంటాడు. ధన్య తన చేతికి ఉన్న గాజుని వెనక్కి తోస్తూ కోపంగా ధ్రువ్ వైపు వచ్చి కాలర్ పట్టుకుని అంటే అంటే కావాలని చేసావు కదా? అప్పుడే ధ్రువ్ కనురెప్పలు మడతపోయి మామూలుగా అయిపోతాయి. అది చూసి ధన్య చెప్పు ఎందుకు అలా చేసావు? నువ్వేంటిక్కడ? ఏదో సరదాగా చేశా. అవును నువ్వేంటిక్కడ? అంటే నిన్న మార్చిరీలా ఉంది అని చెప్పిన ఇల్లు ఇదేనా? అంటే మా ఇల్లు నీకు మార్చిరి, ఇది మీ ఇల్లా? హా మాదే. మాకు మూడున్నాయి. నేను రేపే షిఫ్ట్ అవుతున్నా అక్కడికి. ఆఫీస్కి రెండు నిమిషాలే అది. ఏయ్ డైవర్ట్ చేయకు, నువ్వంది ఈ ఇల్లు గురించే. ధన్య అది విని ధ్రువ్ని వదిలేసి చెవులు పట్టుకొని సారీ బావా, నాకు అస్సలు తెలియదు ఈ ఇంద్రభవనం మీది అని. సర్లే, అవును నువ్వేంటిక్కడ బావా? నువ్వు ఆ సినిమాలో లీనమయ్యి ప్రపంచాన్ని మర్చిపోయి ఉన్నావు. బయట కుండపోతగా వర్షం వస్తుంటే ఎలా వెళ్ళను ఇంటికి? అందుకే ఇక్కడికి వచ్చాను. ఓ సరే అయితే నాకు నిద్ర వస్తుంది, నేను వెళ్తున్నా నా రూమ్కి. సరే పో, ఏమైనా తిన్నావా? హా తిన్నా. ఇంకా ఉందా? తినలేదా? లేదు. అవునా, నాకు వంట రాదే, కానీ నూడిల్స్ ఉన్నాయి, నేను చేయనా? వద్దులే నేను చేసుకుంటా, నువ్వు పోయి పడుకో. సరే అని ధన్య వెళ్ళిపోతుంది. ధ్రువ్ వంటగదిలోకి వెళ్ళి నీళ్ళని పొయ్యి మీద పెట్టి దీక్షకి ఫోన్ చేస్తాడు. దీక్ష అందరికీ భోజనం అయిపోయింది అని అర్జున్ కోసం చూస్తూ బుక్ చదువుతూ ఉంటుంది. అప్పుడే ధ్రువ్ చేయటంతో అది చూసి చెప్పరా తంబి ఎలా ఉన్నావు, అమ్మా నాన్న ఎలా ఉన్నారు, నీ వర్క్ ఎలా ఉంది అని అడుగుతుంటే ధన్యకి ఈ ఇల్లు ఎందుకు ఇచ్చావు, ఏమైంది ఇప్పుడు? అయినా నీకెలా తెలుసు, కొంపతీసి నువ్వు కానీ వెళ్ళలేదుగా అక్కడికి? అది ముందే చెప్పి ఉంటే ఇప్పుడు ఇక్కడికి వచ్చేవాణ్ణి కాదు. అసలే రాత్రి, అందులోనూ మంచి వర్షం. ధన్య ఏమనుకుంటుందో నా గురించి. తింగరిదానా, నువ్వు చేసే ముందు ఎవరికి చెప్పవా? ఇక ఎప్పుడు మారతావు? ఆగరా, ఆ తాళం ఇంకా నీ దగ్గరే ఉంది అని మర్చిపోయాలేరా. ధన్య ఏమీ అనుకోదు, నేను చెప్తాలేరా తర్వాత, నువ్వు కంగారు పడకు. ఛ పెట్టేయ్ ఇంకా నీతో మాట్లాడి ఇంకా వేస్ట్. ఇప్పుడు వర్షం ఇంకా పెరిగింది ఇప్పుడు ఎలానో అని అనుకుంటూ మ్యాగీ చేసుకుని తినేసి హాల్లో కూర్చుని వర్క్ చేసుకుంటూ ఉంటాడు. ఆ సౌండ్కి ధన్య లేసి హాల్లోకి వచ్చి చూస్తుంది. అది చూసి ధ్రువ్ దూరంగా జరిగి ఏమైంది ఇక్కడికి వచ్చావు? ఏం లేదు, ఇంకా పడుకోలేదా? లేదు, కొంచెం వర్క్ ఉంది. సరే కానీ ఇదిగో దుప్పటి కప్పుకో అని ఇచ్చేసి వెళుతూ నేను నీ గురించి తప్పుగా అనుకోను, అనవసరంగా వదినని తిట్టకు, ఆలోచనలు మాని త్వరగా పడుకో అని చెప్పేసి తన రూమ్లోకి వెళ్ళిపోతుంది. ధ్రువ్కి ఆ మాటతో కొంచెం ధైర్యం వచ్చి త్వర త్వరగా వర్క్ చేసుకుని పడుకుండిపోతాడు. లయ అక్కీలు ఇద్దరూ ఒకే టైంకి రావటంతో ధన్య ఇద్దరికి సర్దుకోవటంతో హెల్ప్ చేసి అంతా అయ్యాక ముగ్గురు వెళ్ళి బెడ్ మీద పడిపోతారు. హమ్మయ్య, ఎంత రిలీఫ్గా ఉంది, అంతా అయిపోయింది. రేపే కాలేజ్ ఓపెనింగ్ కదా? అవునే బాబు, అంతా బాగానే ఉంది కానీ ధ్రువ్ సార్కి బాగా మిస్ అవుతాం అందరం కదా? ధన్య అది విని హుహ్ హుహ్ అని దగ్గుతుంది. దాంతో ఇద్దరు ధన్యని చూసి అచ్చో సారీ సారీ, నువ్వు ఉన్నావు అని మర్చిపోయాం అని అంటారు ఇద్దరు. అంటే నేను లేనప్పుడు ఇదేనా మీరు మాట్లాడుకునేది? అయినా ధ్రువ్ ఇప్పుడు మీకు అన్నయ్య అవుతాడు, అది మర్చిపోకండి అని అంటుంది ధన్య. ఇద్దరు అప్పుడు పైకి చూసి ఫ్యూచర్ని చూస్తారు. ధన్య కోపంగా చూస్తూ ఉంటే అది తట్టుకోలేక వాళ్ళ ముందు ఉన్న ధ్రువ్ని చూస్తారు. ఏంటి చూస్తున్నారు హూ? అప్పుడే ధ్రువ్ తన పాకెట్ నుండి రెండు రాఖీలను తీసి లయ ఆకాంక్షకి ఇస్తాడు. అవి తీసుకుని ఏడుపు ముఖం పెట్టుకుని చెరో రాఖీని కడుతూ ఉంటారు. ధ్రువ్ అది చూసి రెండు బాక్సులు తీసి ఇద్దరికిస్తూ ఇదిగోండి చెల్లెళ్ళారా తీసుకోండి, ఈ అన్న ఇస్తున్నాడు అని అంటాడు నవ్వుతూ. వీడియోను ఆస్వాదించినందుకు ధన్యవాదాలు. ఇంకా ఎక్కువ భాగాలు చూడాలంటే సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కమెంట్లో పంచుకోండి. తరువాతి భాగంలో కలుద్దాం.